Satavahana Lions Club of Karimnagar Satavahana తరఫున మా రీజనల్ చైర్మన్ అయిన మేజినేని సత్యనారాయణరావు గారికి మొట్టమొదటిసారిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రీజనల్ చైర్మన్ అయిన కాడికి 2024-25 సంవత్సరంలో రీజనల్ చైర్మన్ అయిన దగ్గర నుంచి నేను ట్రెజరర్గా విధులు నిర్వహిస్తున్న సమయంలో ప్రతి విషయాల్లో చేదోడు వాదోడుగా ఉంటూ నాకు అన్ని విధాల సహాయ సహకారాలు చేస్తూ నా యొక్క అభ్యున్నతికి తోడ్పడుతూ లయనిజంకు సేవలు చేస్తూ, అదేవిధంగా ప్రసాద్ అన్న కూడా డిసిఎస్ డిస్ట్రిక్ట్ క్యాబినెట్ జాయింట్ సెక్రటరీగా నాకు సహాయ సహకారాలు చేస్తూ చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి విషయంలో ప్రతి సందర్భంలో వెన్నదాన్ని ఉండి నాకు అభ్యున్నతికి తోడ్పడుతూ ఉన్న ప్రసాద్ అన్నకు మరియు లయన్ మేజర్ సత్యనారాయణరావు గారు ఈసారి 72వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంకా రాను రాను 100 సంవత్సరాల దాకా ఇదే ఆయురారోగ్యాలతో ఉండాలని, అందరికీ అందుబాటులో ఉండాలని, అందరికీ మంచి వెల్విషర్గా ఉండాలని, అందరి యొక్క మన్ననలు పొందుతూ భావి జీవితం ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ సహాయ సహకారాలతోటి వాళ్ళ కోఆపరేషన్ తోటి ఇంకా ముందుకు పోవాలని, రాను రాను డిస్టిక్ క్యాబినెట్లో కూడా ముందు మంచి పొజిషన్లో చూడాలని నా యొక్క ప్రగాఢ విశ్వాసం వ్యక్తం చేస్తున్నాను. Thank you.